ఆయన మాటలోని పొల్లైన సున్నైనా తప్పిపో. చెప్పాడు, ఆయన చెప్పినట్లే తిరిగి లేచాడు. లేచిన దేవుడు ఆయన. ఆయన సమాధుల్లో ఉన్న ఇప్పుడు యేసయ్య ఆ సమాధిలో లేడు. సమాధిని జయించి తిరిగి లేచినవాడు. అందుకే మనమంట ఆయన పునరుద్ధాన బలాన్ని ఎరగాలండి. స్తోత్రం. నువ్వేం తెలుసుకోవాలి ఈ లోకంలో? ఆయన పునరుద్ధానాన్ని ధ్యానిస్తున్నప్పుడు, ఆ ఈస్టర్ పండుగను నువ్వు ఆచరిస్తున్నప్పుడు, లేదా ఆ తరువాత ఆ వాక్యాలు, పునరుద్ధానపు వాక్యాలు మనం వింటున్నప్పుడు, అనుభవాలు మనం వింటున్నప్పుడు నువ్వు ఏమి ఎరగాలంటే, ఏం తెలుసుకోవాలంటే ఆయన యొక్క పునరుద్ధాన బలాన్ని నువ్వు తెలుసుకోవాలి. పునరుద్ధానము చెందిన ఆ దేహానికి ఉన్నటువంటి బలమేంటో నీవు గుర్తించాలి. గమనించండి, పునరుద్ధాన బలము ఎరగాలంటే, తెలుసుకోవాలంటే పునరుద్ధానం చెందక మునుపు ఉన్నటువంటి ఈ బలహీనమైన ఘటానికి ఉన్నటువంటి బలం ఏంటో నువ్వు తెలుసుకోవాలి. స్తోత్రం చెప్పండి. నీ నీ శరీరం ఎంత బలం గలది చెప్పరండమ్మా. మన దేహం ఎంత బలమైంది మీరు చెప్పాలి. ఎంత బలమైంది మన దేహం? బలమైందా? ఎంత బలం? నీవు అనుకుంటున్నావు నేను బలవంతుడిని అనుకుంటున్నావు, కానీ నీ బలం ఎంతటిదంటే నీటి మీద బుడగ ఎంతసేపు పగిలిపోద్దో అంతటిది నీ బలం అని అర్థం. ఎంత వీక్ బాడీ అర్థం, ఎంత వీక్ బాడీ అనేది. కానీ ఈ బలహీనమైన ఈ దేహాన్ని మనం అనుకుంటున్నావు, ఎంత బలవంతుణ్ణి అనుకుంటున్నావు. జ్వరం వస్తే నీ బలం ఏంటో అర్థమైంది. స్తోత్రం. రెండు విరోచనాలు కావాలి. ఎన్ని? మొన్న రాత్రి నాకు కూడా రాత్రంతా విరోచనాలు అవుతుంది. ఎందుకో చెప్పనా? నిన్న శుక్రవారం ప్రార్థనకు రానుంది. స్తోత్రం చెప్పండి, చేతులు ఎత్తి హల్లెలూయా. ఆ రాత్రంతా ఒకటే మోషన్స్. ప్రభా పొరపాటు పోలేదు అని ప్రార్థన చేసుకున్నా. చిన్న రెండు మూడు సార్లు మోషన్స్ అయితేనే అమ్మా అయ్యా అంటావే, మరి ఎక్కడ నీ తగాదకు బొమ్మంటే నోరు, కాళ్ళు, చేతులు ఏం ఉరుకుతాయో. స్తోత్రం. ఆయన ఒకసారి ఆ పోతున్న పోతున్నప్పుడే నీ ఆత్మను బయటికి తీయాలి. అమ్మ తగాదు ఉరుకుతున్న ఒకసారి ఆత్మ బయటికి రానాలి. ఏం చేస్తుంది అప్పుడు? బాడీ ఉరుకుద్దా? కుప్ప కూలిపోద్ది. దేవునికి స్తోత్రం. కాబట్టి పునరుద్ధానానికి, పునరుద్ధాన బలము నువ్వు గుర్తెరగాలంటే నీకున్న బాడీలో పునరుద్ధానం చెందక మునుపు నీ జీవితంలో నీ బాడీ యొక్క శక్తి ఏంటో, నీ బాడీ యొక్క బలం ఏంటో, దానికి ఉన్నటువంటి గొప్పతనం ఏంటో నువ్వు తెలుసుకుంటే, ఆ తర్వాత రిజరెక్టెడ్ అయిన తర్వాత ఉన్నటువంటి ఆత్మకున్న బాడీ యొక్క బలం ఏంటో నీకు అర్థమవుతుంది. పునరుద్ధాన బలం ఏంటో అర్థమవుతుంది ప్రియులారా. కాబట్టి ఈ బలహీనమైన ఘటం ఇది, బలహీనమైన బాడీ, దీనికి బలం లేదు, కొంచెం మాత్రమే బలం. కానీ ఆత్మ సంబంధమైన దేహానికి ఉన్నటువంటి బలం ఏంటంటే తెలుసా? ఆ తలుపులు వేసినట్టే ఉన్నాయంట. సమాధి కదా, సమాధి రాయితో ముద్రలతో ఉంటే ఆ దేహం లేచి బయటకు వచ్చింది ప్రియులారా. దేవునికి స్తోత్రం చెప్పండి. కొంతమంది ప్రశ్న వేస్తున్నారు, సమాధి రాయి తీయకుండా యేసయ్య బయటికి రాలేడా? దేవదూతే వచ్చి ఆ రాయిని ఎందుకు దొర్లించింది? కొంతమంది ఆ స్కాలర్స్ అనమాట, తెలివి కల్లోళ్ళ ప్రశ్న. అదేంటి బాబు, ఆయన శక్తిమంతుడుగా తిరిగి లేస్తున్నాడు కదా, మూడు దినం తిరిగి లేస్తానన్నాడు కదా, మరి రాయిని దేవదూత వచ్చి ఎందుకు పొర్లించి ఆ రాయి మీద కూర్చుని ఉంది దేవదూత అని క్వశ్చన్ వేస్తున్నారు. ఎందుకు మీరు చెప్పండి? రాయిని దేవదూత ఎందుకు పొర్లించింది? సమాధికి వేసిన పెద్ద రాయిని మనుషుడు ఎవడు పొర్లించలేడు దాన్ని. చాలామందికి ఆ పడితేనే దా రాయి తొలుగుద్ది అనమాట. మరి దేవదూత వచ్చి ఆ రాయిని తొలగించి ఆ రాయి మీద కూర్చుని వాళ్ళతో మాట్లాడుతూ ఉంది. ఇంకొక విషయం, లాజరు చనిపోయాడు. లాజరు సమాధికి కూడా రాయి నుంచారు. నాలుగు దినాల వరకు యేసయ్య రాలేదు. నాలుగో దినాన వచ్చాడు. నాలుగో దినాన శవం కుళ్ళిపోద్దని మన యొక్క స్థితి. ప్రభువారు అంటున్నాడు అక్కడికి వెళ్ళి ఆ సమాధికి ఉన్న రాయిని తొలగించండి, తొలగించండి అంటున్నాడు. ఏం ఆయన తొలగించలేడా? ప్రక్కకు రా అంటే ఆ రాయి ప్రక్కకు రాదా? వస్తుందా రాదా? రాళ్లతో కేకలు వేయించగలిగిన సమర్థుడు అన్నాడే. ఈ పిల్లలు పసిపిల్లలు, వీళ్ళ స్తోత్రాలు ఆపమని వాళ్ళు శాస్త్రులు పరిసయ్యులు కేకలు వేస్తున్నారు. బోధకుడా వాళ్ళ కేకలు విను, వాళ్ళు నోళ్లు మూయించమన్నాడు. వాళ్ళు అంటున్నారు, శాస్త్రులు పరిసయ్యులు అంటున్నప్పుడు యేసయ్య అంటున్నాడు, ఈ పిల్లల నోర్లు మూసుకుంటే ఈ రాళ్ళు కేకలేస్తాయి. దేవుని స్తోత్రం చెప్పండి.
అబ్రహామునకు పిల్లలు పుట్టించగలవాడను రాళ్లకు, రాళ్ల వలన అన్నాడు. రాళ్ల ద్వారా కేకలు వేయిస్తాడు. రాయిలోంచి జీవనదులు ప్రవహి ప్రవహింపగలిగినటువంటి సమర్థుడు తన పిల్లల దాహం తీర్చడానికి ఓ రాయి నీరు నీరు ఇవ్వమంటే నదులు ప్రవహించినాయి రాళ్లలోంచి. ఎంత శక్తిమంతుడు మన దేవుడు, అవునా కదా? దేవుని స్తోత్రం. ఇప్పుడు మరి రాయి లాజర్ సమాధి దగ్గర ఆ రాయిని మీరు తీసివేయండి, తొలగించండి అంటున్నాడు. ఎందుకు తొలగించమన్నాడు? ఆయన తొలగించలేడా? ప్రక్కకు రా అంటే రాయి ప్రక్కకు రాదా? వస్తుంది. కానీ ఆ పని మనది. దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టి చెప్పండి హల్లెలూయా. అవును ప్రియులరా, మనుషులో ఉన్న రాళ్లను ఏరివేయాలి మనం. వాళ్ళంతటి వాళ్ళు తీసివేసుకోలేరు.